Welcome to our channel. ఫిబ్రవరి మాసంలో తులారాశి వారికి ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాము. ఈ రాశి వారికి యొక్క కొత్త ఏడాది కొత్త అడుగులతో ముందుకు అడుగులు వేశారు. అదేవిధంగా ఫిబ్రవరి మాసంలో కూడా ఈ రాశి వారి యొక్క భవిష్యత్తులో ఎన్నో మార్పులు చోటు చేసుకోబోతూ ఉన్నాయని జ్యోతిష పండితులు తెలియజేస్తూ ఉన్నారు. ఫిబ్రవరి మాసం అద్భుతమైన మాసంగా కూడా ఈ రాశుల వారికి ఉండబోతుంది. కెరీర్ పరంగా కూడా ఎంతో అనుకూలంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ యొక్క మాసం ప్రారంభంలోనే సూర్యుడు మరియు బుధుడు వంటి గ్రహాలు మీ పదవి ఇంటిని ప్రభావితం చేస్తూ ఉంటాయి. దీని కారణంగా మీరు మీ పనిని ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. మీ పనిలో ఎంతో ప్రాధాన్యత ఉంటుంది. మీరు మీ ఉద్యోగంలో మీ పనికి గుర్తింపును పొందుతారు మరియు కష్టపడి పనిచేస్తారు. ఈ యొక్క తులారాశి జాతకులకు మొత్తం క్రమశిక్షణతోనే ప్రారంభమవుతుంది. ఎందుకునంటే మొత్తం జన్మ రాశిలో ఐదు ఇంట్లో శని తన సొంత రాశి అయిన కుంభరాశిలో ఉంటాడు. ఈ యొక్క తులారాశి జాతకులకు ఈ రెండు వేల ఇరవై నాలుగు ప్రకారం నెల మొత్తం కూడా ఎంతో క్రమశిక్షణతో ప్రారంభమవుతుంది. ముఖ్యంగా శని తన సొంత రాశిలో కుంభరాశిలో ఉండటం వల్ల ఈ విధమైనటువంటి క్రమశిక్షణ మీకు ఏర్పడబోతూ ఉంది. మీరు ప్రేమ సంబంధంలో ఉన్నట్లయితే మీ ప్రేమ కోసం మీరే నిరూపించుకుంటారు. మీరు తులారాశి జాతకులు నోడల గ్రహాల ప్రభావం కారణంగా రాహు మరియు కేతువుల ఖర్చులు కొనసాగుతూ ఉంటాయి. ఖర్చులు ఊహించిన విధంగా ఉంటూ ఉంటాయి. వీరికి తీర్చవలసినటువంటి బాకీలన్నీ కూడా బయటపడతాయి. ఆరోగ్యపరంగా అద్భుతమైన ఫలితాలు రాబోతూ ఉన్నాయి. ఆహారం పట్ల ఆసక్తి కనబరుస్తారు. ఈ విధంగా ఎన్నో మార్పులు ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం ప్రతి నెలలోనూ కూడా వీరికి ఉండబోతూ ఉన్నాయని పండితులు తెలియజేస్తూ ఉన్నారు.
ముఖ్యంగా చెప్పుకోవాలనంటే ఎంతటి కార్యం చేపట్టినా, ఎంతటి కార్యాన్ని చేపట్టినా సరే, ఎలాంటి కఠినమైనటువంటి పని అయినా సరే ఎంతో సులభంగా చేయటానికి యొక్క తులారాశి జాతకులకు అవకాశం అనేది లేకపోలేదు. దానితో పాటుగా ఈ రాశి జాతకులకు రెండవ స్థానంలో అంటే ధనస్థానంలో, కుటుంబ స్థానంలో, వాక్ స్థానంలో ఎప్పుడైతే రవి, బుధుడు, కుజగ్రహము యొక్క మూడు గ్రహాల యొక్క సంచారము అనేది ద్వితీయ స్థానంలో సంచారం చేస్తూ ఉందో ఆర్థికపరమైనటువంటి క్రమశిక్షణ ఉండటం అనేది జరుగుతూ ఉంటుంది. ఆర్థికంగా ఆర్థికంగా డెవలప్మెంట్స్ అనేటటువంటివి ఈ తులారాశి జాతకులకు బ్రహ్మాండంగా ఎంతో అద్భుతంగా కనిపిస్తుందని చెప్పడంలో ఏమాత్రం కూడా సందేహం లేదు. పనులన్నీ కూడా ఎంతో సాఫీగా సజావుగా సాగిపోతూ ఉన్నాయి. రాబోయేటటువంటి గ్రహస్థితి ఎంతో అద్భుతంగా ఉంది. సూపర్ స్టార్ జాతకం అని చెప్పవచ్చు. కొత్త ఇల్లును కొంటారు. తిరగలేనటువంటి ఐశ్వర్యం వీరికి ఉండబోతూ ఉంది. దానితో పాటుగా బుధగ్రహము కూడా వాక్స్థానంలో ఉన్నప్పుడు ఏం జరుగుతుందని తీసుకున్నట్లయితే మీ యొక్క ఆలోచనలను ఎంతో బ్రహ్మాండంగా అద్భుతంగా అమలు చేయగలుగుతారు. అదేవిధంగా ఆలోచనలు ఆలోచనలే మీ యొక్క ఆలోచనలే ఎంతో ఐశ్వర్యంగా అవటానికి అవకాశం అనేది ఉంది. రెండవ స్థానంలో రవి కుజ గ్రహాల యొక్క కలయిక కూడా జరుగుతూ ఉంది. ఈ యొక్క గ్రహస్థితులు అనేవి ఏవైతే ఉన్నాయో ఈ యొక్క గ్రహస్థితుల కారణం చేత ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులకు ఆత్మవిశ్వాసం అనేది పెంచడానికి అవకాశం అనేది ఉంది. ధైర్యాన్ని పెంచుకుంటారు. చిన్న చిన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో చిన్న చిన్న సమస్యలైనా పెద్ద పెద్ద సమస్యలైనా సరే వాటన్నిటినీ కూడా దాటి ఎంతో అద్భుతవంతమైనటువంటి విజయం వైపుగా ఈ రాశి జాతకులు యొక్క అడుగులు పడేటటువంటి విధంగా వీరి యొక్క జాతకము అనేది ఈ యొక్క తులారాశి జాతకులకు సహకరించబోతూ ఉంది. అంటే ఎంతో అద్భుతవంతమైనటువంటి అమోఘవంతమైనటువంటి గ్రహస్థితి అనే ఈ రాశి వారికి మనం చెప్పుకోవాలి. ప్రధానంగా చెప్పుకోవాలంటే మాట్లాడేటటువంటి మాటలలో కొద్దిగా పరుసత్వం అనేది కనిపిస్తూ ఉంటూ ఉంటుంది. ఎవరిని కూడా ఈ రాశి జాతకులు లెక్క చేయలేనటువంటి తనం అనేది ఈ యొక్క తులారాశి జాతకులలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ముఖ్యంగా చెప్పాలనంటే పరుషత్వం అని అంటారు. మాట్లాడేటటువంటి మాటలలో పరుష పదజాలం అనేది వాడటం వలన ఎదుటి వారిని ఎదుటి వారికి కొద్దిగా ఇబ్బందికరంగా మారటానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. కాబట్టి అవన్నీ కూడా కొద్దిగా ఈ యొక్క తులారాశి జాతకులు తగ్గించుకోవడానికి అవకాశం అనేది ఉండాలి. తగ్గించుకుంటే చాలా మంచిది. మిగతా అన్ని విషయాలను కూడా చాలా అద్భుతంగానే కనిపిస్తూ ఉంది. ఇంకా ప్రధానంగా చెప్పుకోవాలంటే ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులకు సంబంధించినటువంటి విషయంలో భాగ్యాధిపతి అయినటువంటి బుధగ్రహము ఈ రాశి జాతకులకు ఈ రాశి జాతకులు రెండవ స్థానంలో ధనస్థానంలో సంచారం చేస్తూ ఉన్నాడు. ఈ యొక్క సంచార స్థితిగతుల కారణం చేత అపరిమితమైనటువంటి ధనలాభాలు ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. రావాల్సినటువంటి ధనం ఏదైతే ఉందో రావాల్సినటువంటి ధనం అనేది మీకు సకాలంలో చేతికి అందడానికి అవకాశం అనేది ఉంది. వ్యక్తిగతంగా కానీ మానసికంగా కానీ ఎంతో సంతృప్తిగా ముందుకు సాగుతారు. వారసత్వంగా వచ్చేటటువంటి సంపదల విషయంలో ఏర్పడినటువంటి సమస్యలనేవి కూడా పూర్తిగా తొలగిపోవడానికి అవకాశాలు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఉన్నతవంతమైనటువంటి విద్య కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో, ఉన్నతవంతమైనటువంటి విద్య కోసం ఎవరైతే ప్రయత్నాలు చేస్తున్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారి కోసం వారికి చిన్న చిన్న ప్రయత్నాలే చిన్న ప్రయత్నం చేసినప్పటికీ కూడా గొప్ప గొప్ప ప్రయత్నాలు విజయాలు సాధించడానికి విధంగా ఈ యొక్క తులారాశి జాతకులు ఉండబోతూ ఉన్నారు. అన్నీ కూడా బాగున్నప్పటికీ కూడా ముఖ్యంగా ఈ యొక్క తులారాశి జాతకులకు రహస్యాధిపతి రహస్యాధిపతి అయినటువంటి శుక్రగ్రహము ఈ రాశి జాతకులకు పన్నెండవ స్థానంలో వ్యయ స్థానంలో సంచారం చేస్తూ ఉంటాడు. ఎప్పుడు అయితే రహస్యాధిపతి రాశికి పన్నెండవ స్థానంలో వ్యయస్థానంలో సంచారం చేస్తూ ఉంటాడో, పైగా నీచంలో ఉండేటటువంటి కారణం చేత ఏం జరుగుతుందని తీసుకున్నట్లయితే పరిస్థితులు ముందుకు తీసుకువెళ్తూ ఉంటూ ఉంటాయి. కానీ ఈ రాశి జాతకులకు ఎలా ఉంటుందని తీసుకున్నట్లయితే అన్నీ కూడా సహకరిస్తూ ఉంటూ ఉన్నప్పటికీ కూడా ఎక్కడో ఏదో ఒక చిన్న ఇబ్బంది రహస్యాధిపతి పన్నెండవ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నటువంటి కారణం చేత ఆటంకాలను చిన్న చిన్న ఆటంకాలను కలిగిస్తూ ఉంటూ ఉంటాయి. అదేవిధంగా ఆ యొక్క ఆటంకాలను కనుక మీరు అధిగమించి ఆటంకాలన్నింటినీ కనుక మీరు అధిగమించినట్లయితే అద్భుతవంతమైనటువంటి అమోఘవంతమైనటువంటి ఫలితాలు మీరు పొందడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి సమస్యలు ఏవైతే ఉన్నాయో దీర్ఘకాలికంగా ఏర్పడినటువంటి సమస్యలు మొత్తం కూడా చాలా చక్కగా పరిష్కారం అవడానికి అవకాశం అనేది లేకపోలేదు. విద్యా సంబంధమైనటువంటి విద్యా సంబంధమైనటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో విశేషవంతమైనటువంటి ప్రతిభ అనేది ఈ రాశి జాతకులు కనబరుస్తారని తెలుసుకోవచ్చు. ప్రధానంగా తీసుకున్నట్లయితే నిరుద్యోగులుగా ఉండేటటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులకు అదృష్టము అనేది తలుపు తడుతూ ఉంటుంది. శుభవార్తలు కూడా వినడానికి అవకాశం అనేది ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగపరంగా చేసేటటువంటి చిన్న ప్రయత్నాలలో కూడా గొప్ప గొప్ప లాభాలను, యోగాలను పొందడానికి అవకాశం అనేది ఉంది. ఇంకా ప్రధానంగా చెప్పాలనంటే ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో నిరుద్యోగస్తులు కావచ్చు, వ్యాపారస్తులు కావచ్చు, వృత్తి పని చేసుకున్నటువంటి వ్యక్తులు కావచ్చు, కార్మికులు కావచ్చు, రచయితలు కావచ్చు, క్రీడాకారులకు వీళ్ళు అందరికీ కూడా అనుకూలవంతమైనటువంటి అద్భుతవంతమైనటువంటి ఫలితాలు అనేవి ఇక్కడ ముఖ్యంగా ఈ తులారాశి జాతకులకు చాలా ఎక్కువగానే కనిపిస్తూ ఉన్నాయి. అద్భుతవంతమైన జీవితాన్ని పొందుతారు. ముఖ్యంగా చెప్పుకోవాలనంటే పారిశ్రామిక రంగంలో ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉన్నారో అటువంటి వ్యక్తులకు, అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నటువంటి వ్యక్తులకు కానీ చాలా బ్రహ్మాండంగా అద్భుతంగా జీవితం అనేది లీడ్ చేయగలుగుతారు. ప్రధానంగా తీసుకున్నట్లయితే ఎవరైతే ఆయిల్ బిజినెస్ చేస్తూ ఉన్నారో అటువంటి వ్యక్తులకు ఈ యొక్క మాసంలో ద్వితీయ పక్షంలో చాలా ఊహించినటువంటి ఊహించిన దానికంటే కూడా చాలా గొప్ప గొప్ప లాభాలు లాభాలను యోగాలను పొందడానికి అవకాశం అనేది ఉంది. కానీ ప్రధానంగా ఈ యొక్క తులారాశి జాతకులకు ముఖ్యంగా వచ్చేటటువంటి రోజులు ఏవైతే ఉన్నాయో స్త్రీ మూలకమైనటువంటి సమస్యలు కలగటం కావచ్చు, అదేవిధంగా స్త్రీ మూలకమైనటువంటి నష్టాలు చిన్న చిన్నవి సంభవించడం కావచ్చు, లేదంటే అపవాదులు చిన్న చిన్న అపవాదులు రావడం కావచ్చు, ఇలాంటివి జరుగుతూ ఉంటూ ఉంటాయి. కాబట్టి ఇలాంటి విషయాల్లో కొద్ది కొద్దిగా జాగ్రత్తలు అనేవి వహించడం అనేది చాలా అవసరం. అసలు ముఖ్యంగా రేపు వచ్చేటటువంటి రోజులన్నీ కూడా ఈ రాశుల వారికి గ్రహస్థితులు అనేవి చాలా అనుకూలంగా ఉన్నాయి. నూతన గృహాన్ని కొనుగోలు చేయడానికి కూడా అవకాశం లేకపోలేదు. ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతూ తీసుకున్నటువంటి ప్రతి నిర్ణయం కూడా మిమ్మల్ని ఉన్నత శిఖరాల వైపు నిలబెడుతూ ఎంతో సంపూర్ణవంతమైనటువంటి మిత్రబలం కూడా పెరుగుతూ ఉంటుంది. సహాయ సహకారాలు అనేవి పెరుగుతూ ఉంటాయి. సహాయ సహకారాలు అనేవి మీకు అందుతూ ఉంటాయి. ఎంతో ధైర్యంతో సాహసంతో నిర్ణయాలు తీసుకుంటూ ఉంటారు. సాహసోపేతమైనటువంటి నిర్ణయాల వైపు మీరు మొగ్గు చూపడానికి అవకాశం అనేది ఉంది. మీరు రిస్క్ అనేది ఎక్కువగా తీసుకుంటూ ఉంటారు. ఏదైనా సరే ఒక పని చేసినప్పుడు దానిలో ఎక్కువగా రిస్క్ ఉంది అని కనుక మీరు మీకు అనిపించినట్లయితే రిస్క్ చేయడానికి ఎక్కువగా సిద్ధపడుతూ ఉంటూ ఉంటారు. రిస్క్ చేసినప్పటికీ కూడా దానిలో లాభాలను పొందడానికనే అవకాశం అనేది ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాశి జాతకులకు అవకాశాలను అందిపుచ్చుకోపోతూ ఉంది. విద్యా సంబంధమైనటువంటి విషయాలలో కావచ్చు, గృహ సంబంధమైనటువంటి విషయాలలో కావచ్చు, అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో కావచ్చు, అదేవిధంగా శుభకార్యాలకు సంబంధించినటువంటి విషయాలలో కావచ్చు, పెట్టుబడులు పెట్టేటటువంటి విషయాల్లో కావచ్చు, చాలా బ్రహ్మాండమైనటువంటి అద్భుతవంతమైనటువంటి లాభాలను పొందడానికి అవకాశం అనేది ఉంది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.